కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సినీ నటుడు సూపర్ స్టార్ కృష్ణకు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇవ్వాలని సూపర్ స్టార్ కృష్ణ రాష్ట్ర అధ్యక్షుడు సుధాస్వామి కోరారు. Vijayawada press club super star Krishna Mahesh fans association ఆత్మీయ సమావేశం శనివారం జరిగింది. ఈ సమావేశంలో ఫ్యాన్స్ రాష్ట్ర అధ్యక్షులు సుధాస్వామి మాట్లాడుతూ ఈ మేరకు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పార్లమెంటు ఎంపీ కేశినేని చిన్నిని కలిసి విన్నవించారు. ఇద్దరు సీఎంలు కేంద్రానికి సిఫారసు చేయాలని కోరారు. అలాగే ఐదు రాష్ట్రాల నుంచి వచ్చిన అభిమానులందరికీ తన కృతజ్ఞతలు తెలిపారు. హైదరాబాద్ నుంచి వచ్చిన రాష్ట్ర ఫ్యాన్స్ అధ్యక్షులు రాంబాబు మాట్లాడుతూ సూపర్ స్టార్ కృష్ణ చేసిన సేవలు ఎన్నో ఉన్నాయని గుర్తు చేశారు. హైదరాబాద్ నుంచి వచ్చిన రాష్ట్ర అధ్యక్షులు కాదర్ ఘోరీ మాట్లాడుతూ సినీ పరిశ్రమకు ఎన్నో కొత్తదనాలు తెచ్చిన మహానుభావుడు, ప్రయోగశాల ప్రయోగశీలి సూపర్ స్టార్ కృష్ణ అని అభివర్ణించారు. భీమవరానికి చెందిన రాయప్రోలు శ్రీనివాసమూర్తి మాట్లాడుతూ సూపర్ డూపర్ హిట్ చిత్రాలు అందించి తెలుగు, హిందీ సినీ పరిశ్రమకు ఎంతో మందిని పరిచయం చేశారని అన్నారు. ఎంతో మంది డైరెక్టర్లకు దారి చూపిన దేవుడిగా సూపర్ స్టార్ కృష్ణకు సినీ వర్గంలో మంచి గుర్తింపు ఉందని అన్నారు. ఎప్పటికైనా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇవ్వాలని కోరారు. జంగారెడ్డిగూడెం నుంచి వచ్చిన సీనియర్ అభిమాని Bavirisitti muralikrishna మాట్లాడుతూ ఐదు రాష్ట్రాల నుంచి వచ్చిన కృష్ణ అభిమానులకు ధన్యవాదాలు తెలుపుతూ విజయవాడ సీనియర్ అభిమాని సుధాస్వామి ఎంతో కష్టపడి ఈ కార్యక్రమం గొప్పగా నిర్వహించినందుకు అభినందనలు తెలిపారు. అలాగే సూపర్ స్టార్ కృష్ణ మూడు వందల అరవై ఐదు చిత్రాలు నటించి జీవించిన మహానటుడని, నిర్మాత, దర్శకుడు, cinema subject, hero, action, direction తదితర విభాగాల్లో కృష్ణ తన ప్రతిభను నిరూపించుకున్నారని తెలిపారు.
ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ గారి సీనియర్ అభిమానుల ఆత్మీయ సదస్సు విజయవాడ ప్రెస్ క్లబ్లో నిర్వహించడం జరిగింది. ముందుగా సూపర్ స్టార్ కృష్ణ గారి చిత్రపటానికి అభిమానులందరూ నివాళులు అర్పించి ఆయనకి జోహార్లు అర్పించడం జరిగింది. మీడియా ముఖంగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, నరేంద్ర మోడీ గారికి, గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారికి విన్నవించుకుంటున్నాం. మా సూపర్ స్టార్ కృష్ణ గారికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇవ్వాలని మేమందరం కోరుకుంటూ మీ ద్వారా ఈ యొక్క విన్నపాన్ని మన్నించి అభిమానుల కోరికని నెరవేర్చి మా అందరికీ ఆనందాన్ని కలగజేయాలని నారా చంద్రబాబు నాయుడు గారికి, రేవంత్ రెడ్డి గారికి, కేశినేని చిన్ని గారికి తెలియజేస్తున్నాం. సూపర్ స్టార్ కృష్ణ గారు విజయవాడకి ఆయనకి ఎనలేనిటువంటి అనుబంధం ఉంది. గతంలో ఏ సినిమా రిలీజ్ అయినా కృష్ణ గారు విజయవాడ వచ్చి ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకొని మార్నింగ్ షో సినిమా చూసి సూపర్ హిట్ అని ఆయన మనసులో అనుకొని మద్రాసు, హైదరాబాద్ వెళ్ళేవారు.
బంగారయ్య గారిని గౌరవాధ్యక్షులుగా ప్రకటించారు. ఆ విధంగా మేము కార్యక్రమం చేస్తున్నాం. సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి సుధాస్వామి గారు చాలా విషయాలు చెప్పారు. ముందు ముందుగా నేషనల్ అవార్డ్స్ అనేది నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో నుంచి ప్రారంభించింది. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి నేషనల్ అవార్డ్స్ మనకి జాతీయ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం ద్వారా. అలాగే Dada Saheb Phalke award nineteen sixty nine నుంచి ఇస్తారు. టూ థౌజండ్ ట్వంటీ త్రీకి ఇచ్చారు. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఉండాలి. అలాగే ఫస్ట్ అవార్డు హిందీ హిందీ ఫిలింకి ఇచ్చిన దేవిక రాణిక గారికి ఇచ్చారు దాదాసాహెబ్ ఫాల్కే. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఆయన పుట్టింది థర్టీ ఎయిత్ ఏప్రిల్ ఎయిటీన్ సెవెంటీలో, ఆయన చనిపోయాడు సిక్స్టీన్త్ ఫిబ్రవరి నైన్టీన్ ఫార్టీ ఫోర్లో చనిపోయారు. మనకి స్వతంత్రము, భారతదేశానికి స్వతంత్రం రాకముందే తను చనిపోయాడు. ఆ ఆ ఏజ్లో కూడా, ఆ సందర్భంలో కూడా హిందూ ఇండియాలో.